నమస్తే, welcome to Eha TV. స్వీడన్కు చెందిన ఒక శృంగార వినోద సంస్థ తమ ఉద్యోగులకు పని వేళల్లో హస్తప్రయోగ విరామం ఇస్తూ లైంగిక ఆరోగ్యం గురించి బహిరంగంగా చర్చకు తెరలేపింది. ఉద్యోగులు రోజువారీగా హస్తప్రయోగం చేసుకోవడానికి ఒక సురక్షితమైన గదిని కూడా ఏర్పాటు చేసింది. ఇది ఒత్తిడిని తగ్గించి ఆందోళనను అధిగమించడానికి సహాయపడుతుంది అని ఆ సంస్థ యజమాని చెబుతున్నారు. ఎరికా లస్ట్ ఫిల్మ్స్ అనే ఓ స్వీడిష్ సంస్థ కార్యాలయ వేళల్లో ఉద్యోగులకు హస్తప్రయోగం విరామం ఇస్తోంది. అంతేకాదు, దీనిని సంస్థ పాలసీలో కూడా ఒక భాగంగా చేర్చింది. ఇలాంటి వింత ప్రోత్సాహాన్ని అమలు చేయడానికి గల కారణాన్ని ఎరికా లస్ట్ సంస్థ వివరించింది. ఉద్యోగులు ఒత్తిడి, ఆందోళన నుండి బయటపడడానికి ఒక ప్రయోగాత్మకంగా దీనిని ప్రారంభించి ఆ తర్వాత 2022లో కంపెనీ విధానంలో శాశ్వత భాగంగా చేశారు. స్టాక్ హోమ్ కేంద్రంగా పనిచేసే ఈ సంస్థలో 40 మందికి పైగా ఉద్యోగులు ఉన్నారు. ప్రముఖ డైరెక్టర్, అడల్ట్ ఫిల్మ్ మేకర్ అయిన ఎరికా లస్ట్ దీనికి యజమాని. తన స్టూడియోలో పనిచేసే ఉద్యోగుల ఆరోగ్యకరమైన జీవన శైలిని అందించడానికి, వారిని ఒత్తిడి నుండి దూరం చేయడానికి ప్రాధాన్యతనిస్తూ సెల్ఫ్ లవ్ పాలసీని ప్రారంభించారు. ఈ పాలసీ కింద ఉద్యోగులు తమ పని వేళల్లో అరగంట పాటు శృంగార కార్యకలాపాల కోసం విరామం తీసుకోవచ్చు. 2021లో తొలిసారిగా ఈ విధానాన్ని ప్రయోగాత్మకంగా అమలు చేశారు. అది సక్సెస్ అయింది అని, ప్రొడక్షన్ బాగా పెరిగింది అని వెల్లడించారు. దీనితో దీన్ని మరింత విస్తరించాలి అని నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగా ఉద్యోగులకు అదనపు బోనస్గా సెక్స్ టాయ్స్ కూడా ఇవ్వనున్నారు. లస్ట్ ఫిల్మ్స్ పేరుతో అడల్ట్ మూవీలు, వెబ్ సిరీస్లను తీస్తూ ఉంటారు ఎరికా లస్ట్. స్వీడన్లోని స్టాక్ హోమ్లో సొంతంగా వీడియో ప్రొడక్షన్ కంపెనీని నెలకొల్పారు. స్టాక్ హోమ్ కేంద్రంగా ఎంటర్టైన్మెంట్ రంగంలో సత్తా చాటుతున్నారు. వెబ్ సిరీస్ చిత్రీకరణ, graphics, VFX, short locations, production management వంటి విభాగాలలో పనిచేసే ఉద్యోగులు మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నట్లు గ్రహించారు. దీని ప్రభావం సంస్థ ప్రొడక్షన్పై పడింది అని భావించారు. ప్రొడక్టివిటీని పెంచడానికి, ఉద్యోగులపై పని ఒత్తిడిని తగ్గించడానికి ఈ సెల్ఫ్ లవ్ పాలసీని ప్రవేశపెట్టారు. ఈ పాలసీ ద్వారా మంచి ఫలితాలు వస్తున్నాయని ఆమె తెలిపారు. Video production company Lust Films తన ఉద్యోగులకు ఉచిత బహుమతులు ఇవ్వడానికి Spanish sex toy maker Fun ఫ్యాక్టరీతో భాగస్వామ్యాన్ని సైతం కుదుర్చుకుంది. మానసిక, శారీరక ఆరోగ్యంతో ముడిపడి ఉంది అని, స్ట్రెస్ను తగ్గించడానికి సెక్షువల్ వెల్ బీయింగ్ పాలసీ చక్కగా ఉపయోగపడుతోంది అని ఎరికా అభిప్రాయపడుతోంది. The news మూవ్మెంట్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడారు. సెక్షువల్ వెల్ బీయింగ్ కాన్సెప్ట్ను ప్రపంచవ్యాప్తంగా పలు సంస్థలు కూడా దీన్ని అమలు చేస్తున్నాయని పేర్కొన్నారు. రోజుకు ఒక యాపిల్ తింటే వైద్యుడు అవసరం లేదు అన్నట్టే, రోజుకు ఒక ఆర్గజం తృప్తి చెందితే ఆరోగ్యం బాగుంటుంది అని అన్నారు.